ఆ దేవుడి దగ్గరవన్నీ సామాన్లన్నీ శుభ్రం చేసుకోవడము. అంటే నిన్న వాడినవన్నీ మలినాలన్నీ కూడాను తీసేసి మళ్ళా కొత్తగా ఫ్రెష్గా పెట్టుకునేదాన్ని నిర్మాల్యము అని చెప్పి అంటారనమాట. అలానే మన మానవుల్లో కూడా నిర్మాల్యం అనేది ఉన్నదిటండి. మానవుని మనసులోని నిర్మాల్యం తొలగించుకొని ఆనందం అనుభవించేది ఎలా అనేది తెలుసుకుందాము. మనం నిత్యం ఆనందం, సుఖం, సంతోషాలు కలగాలని కోరుకుంటూ ఉంటాము. కానీ ఇవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకోలేక ఎక్కడెక్కడో వెతుకుతూ ఉన్నాము. మనలోనే ఉండిన వీటి కోసం మనం ఎక్కడెక్కడ ఎందుకు తిరుగుతున్నాం అసలు? మనలో అన్నీ ఉన్నాయి. మనలో ఉన్న ఆ నిర్మాల్యాన్ని మనం తీసేసుకుంటే మళ్ళా మళ్ళా అంతా మన చైతన్యవంతం అయిపోయి మన కొత్త జీవితాన్ని చాలా సంతోషంగా గడ గడపగలుగుతాము అని చెప్పి చెప్తున్నారు. రోగం వల్ల కలిగే బాధలు ఎక్కడి నుంచి వచ్చాయి? మనకు ఎక్కడ కాశీ రామేశ్వరాల నుండి రాలేదు కదా, అవి మన నుండే వచ్చాయి. మన శరీరంలో నుండే రోగం అనే బాధ వచ్చింది. అలానే ఆ బాధలు నుండియే మనకు వచ్చినప్పుడు సుఖ సంతోషాలు కూడా మన నుండియే రావాలి కదా. ఆ రోగాలు అనేవి మనలోనే వచ్చినప్పుడు సుఖం అనేది కూడా మనలో నుండే స్టార్ట్ అవుతుంది. అంటే ఆ రోగాలు అనే దాన్ని ఆ నిర్మాల్యంగా తీసి పక్కన పడేస్తే సంతోషం అనేది మన నుండే స్టార్ట్ అవుతుంది అన్నమాట. సంతోషాలు కూడా మన నుండే రావాలి, కానీ ఎక్కడి నుంచో బయట నుంచి ఎలా వస్తాయి, రావు కదా. కాలికి ముళ్ళు గుచ్చుకుంటే బాధ అంటున్నాం. అదే రోడ్డు మీద ఐదు వందల నోటు దొరికితే చాలా సంతోషంగా ఎగిరి గంతేసి తీసుకుంటున్నాం. అది రోగం బాధ అనేది కాలికి ముళ్ళు గుచ్చుకుంటే ఎలా బాధ అనిపించిందో, మరి వెంటనే ఐదు వందల నోటు నొరు- నోటు దొరికినా కూడాను ఏ మరి బాధగా తీసుకోవాలి కదా, మనం ఎందుకు బాధపట్టలేదు అంటే అక్కడ మనకు ఐదు వందలు అనేది సంతోషాన్ని కలిగించిన డబ్బు. డబ్బు మనకు సంతోషం, దానివల్ల మనకు లాభం ఉంది కాబట్టి మనం సంతోషంగా దాన్ని తీసుకుంటున్నాము. అంటే సుఖ దుఃఖాలు దొరికే వస్తువులను బట్టి మనలో ఉండే వస్తున్నాయి. అంటే బాధలు సంతోషాలు అన్నీ మనలోనే ఉన్నాయి. మరి మనలో ఉండిన వాటి కోసం బయట ఎందుకు వెతకడం మనం? మనలోనే సుఖం ఉంది, దుఃఖం ఉంది, రెండు మనలోనే ఉన్నాయి. అవి ఎక్కడో బయట నుంచి రావాలి. ఆ సంతోషం అనేది మనం బయట ఎందుకు వెతుక్కుంటున్నాం అసలు? ఇది కేవలం భ్రమ. నిజమునకు మనలో లేనిది బయట ఎలా లే బయట లేదు. పాలలో అంతరంగా ఉన్న వెన్న రావాలంటే కవ్వం పెట్టి చిలకాలి. ఆ పాలను కాచాలి, దాన్ని మళ్ళా దాన్ని పెరుగుని చేయాలి. పెరుగుని చేసిన తర్వాత ఆ మీగడని చిలుకుతే కానీ మనకు వెన్న రాదు. అలానే కవ్వం పెట్టి దాన్ని చిలకాలి. ఎలా చిలికితే, మామూలుగా చేయితో ఇలా ఇలా చిలికితే రాదు, దానికి కవ్వం అనే సాధనంతో చిలికితేనే ఆ వెన్న వస్తుందన్నమాట. అలానే మనస్సును భగవ భగవన్నామము అనే కవ్వం పెట్టి చిలికితే అప్పుడు ఆనందం అనే వెన్న రావడం మనకు జరుగుతూ ఉంటుందన్నమాట.
లోపల సాధన చేయందే బయట తిరుగుతూ అది కావాలి ఇది కావాలి అంటే ఎలా వస్తుంది? ఏదైనా ఒక పని మనం చేయాలి అంటే దానికి తగ్గ ఆ సాధన చేయాలి. ఒక పాట పాడాలి అంటే ఆ పాటకు తగ్గ ఆ సాధన, ఆ సంగీతం నేర్చుకుంటే కానీ ఆ పాట మన గొంతులో గమకాలు రావు, అలానే స్వరం రాదు. ఇలాంటివన్నీ రావాలి అంటే మనము ఆ సంగీతము మొదటి దగ్గర నుండి నేర్చుకుంటే కానీ మనకు సంగీతం రాదు. అలానే రోజు కూడా దాన్ని సాధన చేయాలి. ఆలాపన చేయాలి అంటే ఆలాపనకు కూడాను కొద్దిసేపు మనము ఇంతకుముందు చెప్పేవాళ్ళు చన్నీళ్ళలో నుంచొని గొంతు దాకా నీళ్ళలో మునిగి గనక ఆ అంటూ ఉంటే అది సాధన అయ్యి మన గొంతు సాఫీ అవుతుందని చెప్పి చెప్పేవాళ్ళు. ఇప్పుడు అలా చన్నీళ్ళలో మునగకపోయినా ఏదన్నా కావాలంటే ఒక సాధన చేయాలి. ఒక పని చేయాలి అంటే దానికి ముందు శ్రమ పడాలి. ఇప్పుడు రోజు మనకు డాక్టర్ గారు ఒక గంట సేపు చెప్తున్నారు. గంట సేపు ఒక టాపిక్ చెప్తున్నారు అంటే దానికి ముందు ఎంత సాధన చేస్తున్నారు ఆయన అనేది మనం తెలుసుకోవాలి. అలా సాధన చేయబట్టి మనకు ఆయన సులభంగా చెప్పగలుగుతున్నారు. ఏదన్నాను సాధనమైన పనులు సమకూడు ధరలోన. లోపల సాధన చేయండి బయట తిరుగుతూ అది కావాలి ఇది కావాలి అంటే ఎలా వస్తుంది? రాదు మనకు. మనస్సుకు పరిమితమైన వాడు జీవుడు, మనోమూలంలోనికి వెళ్ళిన వాడు దేవుడు. మనోమూలంలోనికి వెళ్ళిన వారికి దేహమే దేవాలయం అవుతూ ఉంటుందన్నమాట. దేహమే సమస్త బ్రహ్మాండాలకు ప్రతిరూపం. దీని లోపల ఆత్మయే దైవం. భగవంతుని చిత్రాలలో వెతుకొద్దు, చిత్తంలో వెతకండి అని రమణ మహర్షి గారు అన్నారన్నమాట. దీనిని బట్టి మనకు తెలుస్తుంది ఏమిటంటే భగవంతుడు మన హృదయంలోనే ఉన్నాడు, కానీ మనకి కానరావడం లేదు అని చెప్పి తెలుస్తూ ఉంది. అలానే ఎందుకని మన మనసులో ఉన్న మాలిన్యాల వల్ల మనలో ఉన్న దేవుడు కనపడకపోవడానికి ప్రధాన కారణాలు రెండే రెండు. తల ఈ ఈ కారణాలు రెండే రెండు. మొదటిది నేను అనే తలంపు, రెండవది నాది అన్న తలంపు. మొదటిది అహంకారం, రెండవది మమకారం. ఈ రెండు మాలిన్యాలు వదిలించుకుంటేనే జీవుడు దేవుడు అవుతాడు. మన హృదయంలో ఉన్న పరమ పరబ్రహ్మం పరమ పవిత్రుడు. ఆ పరమ పవిత్రుడిని పరికించాలంటే మనము పవిత్రం కావాలి. అది ఎలా జరుగుతుంది అంటే ప్రతిరోజు పూజ గదిలో పూజకు ముందు మనం మొదట చేసే పని ఏమిటంటే ప్రతిరోజు దేవాలయంలో అర్చకుడు మొదట చేసే పని ఒకటే. అది ఏంటంటే అది ముందు రోజు నిర్మాల్యాలను తీసివేసి పూజా సామగ్రిని పూజ గదిని శుభ్రపరిచి అన్నీ శుద్ధి చేసిన తర్వాతే పూజ ప్రారంభించడం. మా ఇది దీన్ని ఇందాక మనం అనుకున్నట్టు నిర్మాల్యం అంటారు. ముందు రోజు పెట్టినవన్నీ తీసేయాలి. ఆ దేవుడి సామానంతా ముందు రోజు దీపం పెట్టిన ఆ ప్రమిదని కానీ, తర్వాత దీప పూజకు వాడిన సామాను కానీ అవన్నీ శుభ్రం చేసుకొని కానీ మనం పూజ గదిలోకి వెళ్ళి పూజ చేయలేమన్నమాట. ముందు రోజు నిర్మాల్యాలను తీసివేసి పూజా సామగ్రిని పూజ గదిని శుభ్రపరిచి అన్నీ శుద్ధి చేసిన తర్వాతే పూర పూజ ప్రారంభించడం. ఈ రీతిలోనే హృదయం అందున్న భగవంతుని అవలోకించాలంటే ముందుగా మన మనోమాలిన్యాలను తొలగించుకోవాలి. అజ్ఞానమును నిర్మాల్యమును తీసివేయాలి. ముందు రోజు శేషాలను ఎలా తొలగిస్తామో అలాగనే అంతరంగమున కర్మఫల శేషాలను తొలగించుకోవాలి. మనలో ఉన్న అజ్ఞాన నిర్మాల్యాలను తొలగించుకోవడానికి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యముల నుండి ఆరు అడ్డంకులు ఉన్నాయి. వాటిని కూడా మనం ముందు తొలగించుకోవాలి. తర్వాత సత్కర్ సత్కర్మాచరణ, సత్సంగీయుల సాంగత్యం, సర్వేశ్వరుని స్మరణ, సదావగాహన, సత్వగుణ సాధన, సేవా తత్పరత, శుద్ధాహారంలో ఈ నిర్మాల్యాలను కూడా మనం తొలగించుకోవచ్చు. అలానే శుద్ధ ఆహారం అంటే నోట్లో తీసుకున్న ఆహారం మాత్రమే కాదు, పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మము ద్వారా గ్రహించేవి కూడా ఆహారమే అవుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. ఎందుకంటే మనం ముక్కు ద్వారా మరి శ్వాస పీల్చుకుంటాము, శ్వాస వదులుతూ ఉంటాము. అంటే ఆ శ్వాస లేనిదే మనం బతకలేము. అంటే మనకు ఆహారంగా మన జీవుడికి ఆ వాయువు కూడా ఒక ఆహారమే అన్నమాట. నీరు తీసుకుంటాము, నీరు కూడా ఒక ఆహారం కిందే లెక్క. అందుకే పంచేంద్రియాల ద్వారా అంటే నోరు, కన్ను, ముక్కు, చెవి, చర్మము వీటి ద్వారా గ్రహించేవి కూడా ఆహారమే అవుతుందని చెప్పి తెలియజేస్తున్నారు. మనస్సును, బుద్ధిని సత్ సంస్కరించుకుంటూ ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ మనలో ఆలోచనలలో, మాటల్లో, చేతల్లో పవిత్రతను పెంచుకోవాలి. మన సద్గతికి దుర్గతికి కారణం మన మనస్సే. మన మనోచాంపల్యమే మనకు ఆశా అశాంతులకు కారణమవుతుందన్నమాట. మన కర్మలే మన సుఖదుఖాలకు కారణమవుతూ ఉంటాయి. మనలో అనేక బలహీనతలు ఉంటాయి. అలాగే లోకంలో అనేక ఆకర్షణలు ఉంటాయి. ఇలాంటప్పుడే బుద్ధిని ఉపయోగించాలి, బుద్ధిని వినియోగించాలి. హృదయంలో భగవంతుడు ఉన్నాడని తెలిసినా దానిని గురించి ఆలోచించడం మనం మొదలు పెట్టాలన్నమాట. ఇదే మాయ. శారీరకంగా, మానసికంగా దేహాన్ని శుద్ధిపరచుకోవాలి. దేహధర్మ ప్రకారం కుటుంబం, సమాజ ఋషి రుణాలు తీర్చుకుంటూ ఈ దేహం శిథిలమై ఈ దేహం శిథిలం అవ్వకముందే హృదయం అందున్న దేవుణ్ణి పట్టుకోవాలి. మానవుడు ఆనందమును అనుభవించాలంటే అతనికి రెండు విషయాలు కావాలి. అవి ఒకటి ప్రేమ, రెండు జ్ఞానం. ఈ రెండు ఉన్నప్పుడే ఏకత్వ స్థితి వస్తుంది. అందుకనే మనం ఏదన్నా కూడాను ముందు మన దేహాన్ని శుద్ధిపరచుకోవాలి. దేహంలో ఉన్న మాలిన్యాలన్నీ తీసేయాలి. అప్పుడే మనకు సుఖము, సంతోషము దొరుకుతాయి. మన దేవధ్యానంలో కూడాను మనం మునిగిపోవడానికి అవకాశం దొరుకుతుంది అని చెప్పి తెలియజేశారు. మరి అందరూ శ్రద్ధగా ఈ చిన్న విషయం విన్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై గురుదత్త.
జయ గురుదత్త అండి. అందరికీ శుభోదయం. మంచి విషయాలు తెలియజేసిన అందరికీ ధన్యవాదాలు. నేను చెప్పేది ఏంటంటే.